Hi everyone, అందరికీ నమస్కారం. నేను Revathi. Welcome to Reths Kitchen. ఈరోజు రెసిపీ అన్నంలో కలుపుకొని తినటానికి ఎంతో రుచిగా ఉండే కొత్తిమీర పుదీనా ఆకుల్ని కలిపి చేసిన పచ్చడి. అన్నంతోనే కాదండి, టిఫిన్స్తో కూడా తినటానికి బాగుంటుంది. ఈ పచ్చడి తయారీ కోసం ఒక కట్ట కొత్తిమీర తీసుకున్నాను. శుభ్రంగా కడిగిన ఆకండి. కప్ లెక్కలో చెప్పాలంటే ఈ మెజరింగ్ కప్కి ఒక కప్ ఉంది. బాగా నొక్కి పెట్టి కొలుచుకున్నాను. కాడలతో సహా వేసేసుకోండి. అలాగే ఒక కట్ట పుదీనా. ఆకుకూరల కట్టల సైజు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కోలా ఉంటుంది కదండి, అందుకని కప్ లెక్కలో చెప్తే క్లియర్గా ఉంటుందని చూపిస్తున్నాను. పుదీనాని శుభ్రంగా కడిగిన తర్వాత కాడల్ని తీసేసి ఆకు మాత్రం తీసుకోండి. ఇవి వచ్చేసి 1 కప్. ఇవి ఇలా రెడీ చేసుకున్న తర్వాత ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేడి చేసుకోండి. నూనె వేడెక్కగానే 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అర టేబుల్ స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మెంతులు. అంటే ఈ టీ స్పూన్ ఉంటుంది కదండి, దానిలో పావు స్పూను వేసి వేయించుకోవాలి. పప్పులు దోరగా వేగగానే తీసేసి మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇప్పుడు ఇదే నూనెలో ఒక 5-6 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా మిరపకాయలు తీసుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని కూడా వేడి ప్యాన్లోంచి తీసేయండి. పచ్చిమిరపకాయలు వచ్చేసి ఇలా బాగా వేగాలండి. ఇప్పుడు ఇదే నూనెలో తరిగిన టొమాటోలు కలుపుకోవాలి. ఈ సైజులో ఉన్నవి ఒక 2 తీసుకున్నాను. టొమాటోలు ఎక్కువగా వేసుకోవద్దండి, పచ్చడిలో కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ తెలీదు. ఇందాక చూపించాను కదండి, జస్ట్ 2 చిన్న సైజువి, ఆ 2 కలిపితే ఒక టొమాటో అవుతుందంతే. ఈ టొమాటో కలపటం కూడా ఆప్షనల్ అండి, కలుపుకుంటే chutney కి ఒదుగొస్తుంది అందుకన్నమాట. ఇప్పుడు ఈ టొమాటోల్ని బాగా వేగనివ్వాలి. ఇలా బాగా వేగిన తర్వాత kothimeera పుదీనా వేసి బాగా కలిపి ఆకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మగ్గినట్టు అయింది కదా. ఇప్పుడు ఇందులోకి గోలీ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలండి. ఇవి చిన్న సైజులో ఉన్నాయని ఒక 10 వరకు తీసుకున్నాను. పెద్ద రెబ్బలైతే ఒక 4-5 చాలు. ఇవి వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇప్పుడు వీటిని కూడా వేడి ప్యాన్లోంచి తీసేయండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఫస్ట్ వేయించిన పప్పు మిరపకాయల్ని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ వేయించిన ఆకు, 3/4 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం బరకగా పచ్చడి రుబ్బుకోవాలి. ఇలా కొంచెం బరకగా అన్నమాట. పచ్చడికి పోపు కోసము 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేడి చేసుకోండి. వేడెక్కే నూనెలో 1 స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ ఆవాలు, 2 ఎండుమిరపకాయలు, 4 వెల్లుల్లి రెబ్బలు వేసి ఈ పోపు వేగగానే పచ్చడి కలుపుకుంటే టేస్టీ టేస్టీ kothimeera pudina pachadi రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరితోనూ షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా Reths Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో కలుద్దాము. Thanks for watching.